థామస్ ఆల్వా ఎడిసన్ గురించి మీకు ఒక విషయం చెప్తాను. అతను చిన్నప్పుడు తన స్కూల్కి వెళ్తుండేవాడు. ఒకరోజు ఏమైతుందంటే తన టీచర్ తనకు ఒక లెటర్ రాసి ఇస్తుంది. ఇంటికి వెళ్ళి మీ మమ్మీకి ఇవ్వండి, ఈ లెటర్ మీ మమ్మీ మాత్రమే చదవాలి. థామస్ ఆల్వా ఎడిసన్ లెటర్ తీసుకొని ఇంటికి వస్తాడు. తన అమ్మకి ఆ చేతికి లెటర్ అందిస్తాడు. చెప్తాడు, అమ్మా నువ్వు ఒకదానివే చదవాలంట అని. ఆ అమ్మ లెటర్ తీసి చదువుతుంది. చదవగానే కళ్ళలోంచి నీళ్లు తిరగడం మొదలైపోయి ఏడుపు వచ్చేస్తుంది. అమ్మా ఏమైంది అంటే ఆమె ఆ లెటర్ చదివి వినిపిస్తుంది, మీ కుమారుడు చాలా జీనియస్, అతనికి పాఠాలు చెప్పడానికి మా స్కూల్ సరిపోదు, అతని తెలివితేటలకు సరిపడే టీచర్లు మా వద్ద లేరు, కాబట్టి మీ కుమారుని మీ ఇంట్లోనే ఉంచుకుని చదువు చెప్పుకోండి అని చదివి వినిపిస్తుంది. ఆ తర్వాత చాలా సంవత్సరాల తర్వాత వారి అమ్మ చనిపోతుంది. థామస్ ఆల్వా ఎడిసన్ అప్పటికే చాలా గొప్ప శాస్త్రవేత్తగా అనేక వందల విషయాలు కనుగొని ప్రపంచానికి సేవలు అందిస్తున్నాడు. చాలా గొప్ప శాస్త్రవేత్తగా జీనియస్గా మారున్నాడు. ఆ తర్వాత ఒకరోజు ఏమవుతుందంటే తన ఇంట్లో కొన్ని వస్తువులు సర్దుతుంటే అతనికి ఆ లెటర్ కనబడుతుంది. ఏ లెటర్ అయితే చిన్నతనంలో తన తల్లికి తన టీచర్ రాశారో ఆ లెటర్ ఓపెన్ చేసి చదువుతున్నాడు. ఆ లెటర్లో అసలు ఏం రాస్తుందంటే, మీ కుమారుడు మానసిక లోపం కలవాడు, మెంటల్లీ డిఫిషియంట్ చైల్డ్, ఇక అతన్ని మేము మా స్కూల్లో అనుమతించలేము, మీ కుమారుని స్కూల్ నుంచి మేము తీసేస్తున్నాము అని రాసి ఉంది. అతను చదువుకు సరిపోడు, అతను చదవడానికి సమర్థుడు కాదు, అతనికి విద్య అంటబట్టడం లేదు, అతను మెంటల్లీ డిఫిషియంట్, ఇక మేము మీ పిల్లవాడిని స్కూల్లో ఉంచలేము, మేము పంపించేస్తాం, ఇక స్కూల్కి పంపాల్సిన అవసరం లేదని రాసి ఉంది. ఒక్కసారి ఆలోచించండి. అంటే స్కూల్లో అనుమతించడానికి కూడా అర్హత లేనటువంటి థామస్ ఆల్వా ఎడిసన్ని తన తల్లి ఎంతగా తీర్చిదిద్దింది. నీవు కాదురా, నీవు జీనియస్, నీ తెలివికి సరిపడ్డ స్కూల్ కాదు అన్న బోధలు పాజిటివ్ వైబ్రేషన్స్ ఇచ్చి ఇచ్చి ప్రపంచంలోనే గొప్ప శాస్త్రవేత్తగా తీర్చిదిద్దలేదా ఆ తల్లి? తల్లి ఒడి మొదటి బడి కాదా? ఈరోజు తల్లిదండ్రుల ప్రోత్సాహంతో ఎంత ముందుకు మనం వెళ్ళగలుగుతామో ఒక ఉదాహరణ చెప్పాలంటే థామస్ ఆల్వా ఎడిసన్. ఈ థామస్ ఆల్వా ఎడిసన్ మనకి కేవలం ఎలక్ట్రిక్ బల్బునే కాదు, టెలిగ్రామ్ని మనకు అందించిన వాడు, మైక్రోఫోన్ని మనకు అందించిన వాడు, 1 2 3 కాదు 1040 కొత్త కొత్త విషయాలను కనుగొని ప్రపంచానికి అందచేసిన వాడు థామస్ ఆల్వా ఎడిసన్. ఇతను ఏమంటున్నాడో తెలుసా? నేను నా పూర్తి జీవితంలో ఒక్కరోజు కూడా పని చేయలేదు అంటున్నాడు. ఒక్కరోజు కూడా పని చేయలేదు, నేను చేసిందంతా వినోదము, ఆనందం మాత్రమే. అంటే పని కష్టపడి చేశాడా, ఇష్టపడి చేశాడా? ఇష్టపడి చేశాడు. ఇష్టపడి చేస్తే రిజల్ట్స్ ఇలా ఉంటాయి, కష్టపడుతూ ఉంటే ఎలా ఉంటుంది? ఈరోజు మనం సమాజంలో చూస్తున్నాం.
మన కోసం సోషల్ మీడియా ఉంది, యూట్యూబ్ ఉంది, యూట్యూబ్లో UIRC channel ఉంది. UIRC పేరుతో యూట్యూబ్లో ఒక ఛానల్ నడుస్తుంది. తప్పకుండా ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యూట్యూబ్లో UIRCని సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు కూడా మీకు ఏదో ఒక వీడియో లభిస్తుంటుంది, చూస్తూ ఉండండి. అంతేకాదు UIRC పేరుతో ఫేస్బుక్లో పేజ్ ఉంది, దాన్ని లైక్ చేయండి, మీకు అప్డేట్స్ లభిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం విషయాలు వింటూ ఉంటామో మన యొక్క విశ్వాసం బలపడుతుంటుంది, మనం ఆచరణలో ముందుకు వెళ్ళగలుగుతాము.